మను కోడిగుడ్ల వ్యాపారం.
ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో మను అనే ఎనిమిది సంవత్సరాల బాబు తన తల్లిదండ్రులతో కలిసి జీవించేవాడు. అతని తల్లి కోళ్లను పెంచడంలో చాలా మంచి నిపుణురాలు. ప్రతిరోజు ఆ కోళ్లు చక్కగా గుడ్లు పెట్టేవి. ఆ గుడ్లను అమ్మి వారి కుటుంబం జీవనాన్ని కొనసాగించేది. వేసవి కాలం ప్రారంభమవుతుంది. ఇక వేసవి సెలవులు వస్తాయి. ఇంట్లో అందరూ వారి వారి పనులతో బిజీగా ఉంటారు. అప్పుడు మను తన తల్లి దగ్గరికి వెళ్తాడు. ఇలా అంటాడు.
అమ్మా, ఈసారి గుడ్లు నేను పోగు చేస్తాను. వాటిని మార్కెట్కి తీసుకెళ్తాను. ఇంకా అమ్మి డబ్బులను సంపాదిస్తాను.
అని చెప్తాడు. అది విన్న తల్లి మొదటగా కొంచెం భయపడుతుంది.
చూడు మను, నువ్వు చాలా చిన్న పిల్లాడివి. కోళ్లను చూసుకోవడం అంటే చాలా పెద్ద బాధ్యత. అది నీ వల్ల కాదు. నువ్వు వెళ్ళి చక్కగా ఆడుకో.
అని అంటుంది. కానీ మను తన పట్టుదలను వదిలిపెట్టడు. చాలా ధైర్యంగా తను ఆ పనిని చేయగలను అని తన తల్లితో చెప్తాడు. ఇక చేసేదేమీ లేక సరేలే ఒక అవకాశం ఇద్దామని అనుకుంటుంది మను వాళ్ళ అమ్మ. ఇక మను ఆ మాట విని చాలా సంతోషిస్తాడు. ఇక మరుసటి రోజు తెల్లవారగానే మను నిద్రలేచి కోళ్ల దగ్గరికి వెళ్తాడు. గుడ్లను ఒక్కొక్కటిగా జాగ్రత్తగా తీసి ఒక చిన్న బుట్టలో వేసి మార్కెట్కు తీసుకుని వెళ్తాడు. అక్కడ వాటిని మంచి ధరకు అమ్ముతాడు. ఇక అలాగే ఆ డబ్బును తీసుకొచ్చి తన తల్లికి ఇస్తాడు. ఇలా సంతోషంగా కొన్ని రోజులు గడిచిపోతాయి. అయితే ఒకరోజు రాత్రి ఆ గ్రామానికి ఒక నక్క వస్తుంది. అది కోళ్ల గూళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఒక కోడిని పట్టుకొని తినబోతుంది. కోళ్లు చేసే శబ్దాన్ని విని గాఢ నిద్రలో ఉన్న మను ఒకసారిగా లేచి అక్కడికి వెళ్తాడు. ఆ నక్కను చూసి పెద్దగా అరిచేసరికి ఆ నక్క భయపడి వెంటనే అక్కడి నుంచి పోతుంది. ఇక మను మళ్ళీ ఇలాంటి సంఘటన జరగకుండా ఉండడానికి తన తండ్రితో కలిసి కోళ్ల గూళ్లకు మరింత రక్షణ ఏర్పాట్లు చేశాడు. ఇకపై ఎలాంటి నక్కలు అక్కడికి రాకుండా జాగ్రత్త పడ్డాడు. ఇక గ్రామంలో అందరూ మను ధైర్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతారు. ఒకరోజు గ్రామ పంచాయతీ వారు చిన్నారుల సమాజంలో ఉత్తమ సహాయదారుడుగా మనుని సత్కరిస్తారు. అతనికి చిన్న బహుమతిని కూడా ఇస్తారు. ఉత్తమ సహాయదారుడు అనే పతకం ఇచ్చి అతనిని గౌరవిస్తారు. మను అది చూసి చాలా సంతోషిస్తాడు. ఇక మను వాళ్ళ తల్లి కన్నీళ్లు తుడుచుకుంటూ, ఇంత పెద్దవాడివైపోయావు బాబు అని ముద్దు పెట్టుకుంటుంది.
ఈ కథలోని నీతి ఏమిటంటే, మనకు ఇచ్చిన ఏ పని అయినా మనసు పెట్టి ధైర్యంగా బాధ్యతగా చేస్తే చిన్నదైనా పెద్దదైనా ఒకరోజు అది మనకి గౌరవాన్ని తీసుకొస్తుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే మరిన్ని మంచి కథలతో మీ ముందుకు రాగలను.